Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
Fans పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
Nandamuri fans లేదా తెలుగుదేశం లేదు. ఓటు
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను
మేము కూడా ఓట్లు వేసినామని
మేము ఓటేలేదా?
ఎరిగి చేసినామంటే తెలుగుదేశం
మేము
గెలిపించిండేది, వరకేం లేదు.
ఉండదు.
ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేయలేదానికి అడగండి. మేము ఓటైపోతాను ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
సరే, ఇక్కడే సార్, ఇక్కడే ఉంటాం సార్.
ఇక్కడ
మాకు అనవసరం
నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలి
సార్, వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
కావాలి.
ఏదో మన
సార్. మేము స్టేట్ లెవెల్లో చేస్తాం మేము.
ఎందుకంటే ఊరు పల్లెలో బాగుండదు.
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
మాకు అది సార్,
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
సార్. నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లోకి లాగదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము. ఆ పొద్దు కూడా మొన్న వచ్చింది ఎమ్మెల్యే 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 రకంగా ఉండాలి కానీ అనవసరంగా హీరో జోలికి రాకూడదు. ఆయన రాజకీయానికి దూరంగా ఉన్నాడు. ఆయన ఒకసారి చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు బాషాస్ మూవీ అప్పుడు నేను నా కంట కాలే వరకు టీడీపీతో ఉంటాను అంటాడు. సార్ వాళ్ళకి వాళ్ళకి 1.25 లక్ష ఉంటాయి. ఈయన ఎవరు సార్ అనేది ఆ మాట అనకూడదు.